ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు దళితవాడలో ఉన్న మండల పరిషత్ పాఠశాల ప్రాంగణానికి గ్రామానికి చెందిన కేశంనేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిప్స్ను వేసి మెరక వేశారు. ఈ సందర్భంగా మంగళవారం ఫౌండేషన్ చైర్మన్ కేశంనేని శ్రీధర్ బాబుకు పాఠశాలలో సన్మానం జరిపారు. గతంలో ఫౌండేషన్ తరపున పాఠశాలకు అవసరమైన ప్రహరీ గోడ, ప్రధాన గేటును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా శ్రీధర్ బాబు చిన్న కుమార్తె కేశంనేని హరిణి జన్మదినం సందర్భంగా కేక్ను కట్ చేసి విద్యార్థులకు ఎగ్ పఫ్తో పాటు స్వీట్స్ను పంపిణీ చేశారు. అనంతరం శ్రీధర్ బాబుకు శాలువాతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ నూతక్కి రత్నబాబు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి నరసింహారావు, ఉపాధ్యాయులు K Vijayababu, T Nagamalleswaramma, K Omkar, Srungarapati Mahesh, M Bharat, S Bosubabu, విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు, ఉపాధ్యాయులు మాట్లాడారు.
ఎంపీపీ స్కూల్ రేవేంద్రపాడు గ్రామంలో వచ్చినందుకు, అది ప్లస్ మా చిన్నమ్మాయి పుట్టినరోజు సందర్భంగా అనుకోకుండా ఈ స్కూల్కి వచ్చాము. ఈ స్కూల్లో బాగా వర్షం నీళ్ళు వస్తున్నాయి అని తెలిసి, పిల్లలకి ఇబ్బందిగా ఉందని చెప్పేసి తెలిస్తే నాకు మహేష్ ద్వారా తెలిసింది. ఈ కొత్తగా వచ్చిన ప్రిన్సిపాల్ గారు కూడా బాగా యాక్టివ్గా ఉండి ఇక్కడ ఉన్న ఇబ్బందులు మాకు తెలియజేశారు. తెలియజేసినందుకు మేము డస్ట్ కూడా 4 లోడ్లు తోలాము. అంతకుముందు compound wall, main gate, water tank ఇలాంటివి ఎలా కూడా చేసాము. ఈ స్కూల్కి ముందు ముందు మేము సపోర్ట్గా గట్టిగా ఉంటాము. ఈ నరసింహరావు గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ మన గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ ఇంకా డెవలప్ అవ్వాలని, ముందు ముందు మా సహకారం ఉండిద్దని, మా గ్రామ ప్రజలందరి సహకారం ఉండిద్ది. ఇక్కడ అందరూ బాగా చదివి వృద్ధిలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మధ్య మనం ఒక సినిమాలో చూసాం, నేను శ్రీధర్ గారు అనే పేరు మనకి యాదుండటం కాదు, మర్చిపోలేం. ఎందుకంటే ఈ మధ్య పడ్డ తుఫాన్లకు కానీ వర్షాలకు కానీ ఈ గ్రౌండ్ అంతా చాలా బురదమయమైంది, చాలా ఇబ్బందులు పడుతుంటే కేశమనేని శ్రీధర్ గారి చేత ఇక్కడున్న ప్రాబ్లంని చెప్పి ఒప్పించిన వ్యక్తి మహేష్. మహేష్ అనే అతని వ్యక్తి వెళ్ళి శ్రీధర్ గారిని అడగంగానే ఆయన ఎంతో పెద్ద మనసుతో 4 ట్రక్కులు చిప్స్ అండి, ఒక్కొక్క ట్రక్కు బయటికి వెళ్ళి మీరు కొనాలంటే 6,000 మినిమం, 5,000 నుంచి 6,000 దాకా ఉంటుంటుంది. అలాంటిది 4 ట్రక్కులు ఇక్కడికి వచ్చి డంప్ చేసి మనకి ఎంతో చక్కగా ఇప్పుడు చూస్తే మీకు ఎంతో అందంగా కనిపిస్తుంది మన గ్రౌండ్. ఒకప్పుడు ఈ గ్రౌండ్ కొంచెం బాగా లోతుగా ఉండి ఆ బురద, వర్షం పడితే బురద, మనందరి కాళ్ళకి బురద గుర్తుందా? అలాంటి పరిస్థితిలో మనం ఇప్పుడు ఇంత ఆహ్లాదకరంగా ఉన్నాము అంటే ఒకే ఒక వ్యక్తి, అది చాలా కాలం యాదవటం కాదు, మన జీవితకాలం మర్చిపోలేని పేరు శ్రీధర్ గారు. ఎవరాచి అయితే మీరు ఇంకా ఈ స్కూల్లో అప్పటికి చేరి ఉండరు, కొంతమంది పుట్టి ఉండరు. శ్రీధర్ గారు ఇప్పుడే ఈ యొక్క పాఠశాలకు సేవ చేస్తున్నారు అనేది హాస్యాస్పదం కాదండి. ఈయన ఎప్పటి నుంచో ఈ పాఠశాలకి మనం ముందు గేటు దాటి లోపలికి వస్తున్నాం. ఆ ప్రహరీ గోడ మీకు చూస్తున్నారు, గేటు ప్రహరీ గోడ. ఆ ప్రహరీ గోడ కూడా సార్ గారు డొనేషన్ చేసి ఎప్పుడో 25,000 రూపాయల పైచిలుకు ఆయన ఖర్చుతో అది భరించి అదంతా కట్టిన మహానుభావులు వారు. ఈ సందర్భంగా మన స్కూల్ తరఫున వాళ్ళని రిక్వెస్ట్ చేసి మహేష్ గారిని నేను చాలాసార్లు అడిగాను, పాఠశాలకి తెప్పించి ఒక చిరు సత్కారంగా చేద్దామని చెప్పి నేను అతన్ని కోరుకున్నానండి.
3 ఇయర్స్ అయిందండి. జూన్లో మాస్టర్ వచ్చారు. నేను వచ్చినప్పుడు కూడా స్కూల్ బాగా ఇదిగా ఉంది. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే కాంపౌండ్ వాళ్ళు. ఈ చెట్లకు తగ్గట్టుగా కాంపౌండ్ వాళ్ళు లేకపోతే పిల్లలు ఇక్కడ చాలా ఇదిగా ఉంటుంది పరిస్థితి. గేట్ ఒకటి మెయిన్ గేట్ పెట్టారు. అలాగే ట్యాప్స్ కానీ వాటర్ కానీ అదంతా బాగుంది. నేను వచ్చినప్పుడు మంచి స్కూల్కి వచ్చాను అనుకున్నాను, సంతోషపడ్డాను. దాని తగ్గట్టుగా ఈ ఫ్లోరింగ్ ఒకటే మేము చెబుతా ఉన్నాం. 2 ఏళ్ళ నుంచి చైర్మన్ కొత్తగా ఎలక్ట్ అయినప్పుడు చెప్పాం, 2 ఇయర్స్ నుంచి చెప్పిస్తామండి, కానీ కృషి చేశారు మొత్తానికి. ఆ తర్వాత మన మహేష్ వచ్చి ఈ మధ్యలో 2 టైమ్స్ నన్ను కలవటం జరిగింది. చెప్పిన తర్వాత సార్కి చెప్పారు, హెచ్ఎం గారికి. దాంతో ఓకే అని సరే అలా జరిగింది. ఇది కూడా మంచి కార్యక్రమం, స్కూల్ డెవలప్మెంట్ దిశగా చాలా బాగుంది. కాకపోతే పిల్లలు కొంచెం ఈ పైన కూడా ఏదైనా పుస్తకం లాంటిది ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. మీద బెటర్గా ఉంది, చక్కగా ఉంది. వర్షం పడినా కూడా నీళ్లు ఆగే పరిస్థితి లేదు కాబట్టి సరే, అందుని బట్టి ఈ స్కూల్ డెవలప్మెంట్ విషయంలో సారు ఈ విధంగా శ్రద్ధ తీసుకున్నందుకు ఆ స్కూల్ తరఫున, మా స్టాఫ్ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యార్థుల తరఫున విచ్చేసి ఉన్న శ్రీధర్ గారికి మన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతకుముందు తుఫాను వల్ల ఈ యొక్క స్కూల్లో నీళ్లు నిలిచి చాలా పిల్లలు కాళ్ళకు బురద, స్కూల్లో కూడా ఎలర్జీస్ అలాంటివి ఏమన్నా వస్తాయేమోనని చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో శ్రీధర్ గారు తన సొంత ఖర్చుతో ఎటువంటి ఇబ్బంది పడకుండా పిల్లల కోసం వాళ్ళు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా డస్ట్ తోలించడం చాలా సంతోషకరం. మీలాంటి పిల్లల కోసం ఆయన ఎంతగానో ఖర్చు పెడుతున్నారు. మీరు కూడా అలాంటి తనకి తగ్గ మంచిగా చదువుకొని మంచి జాబ్స్ చేసుకొని మీరు కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
దుగ్గిరాలలో నూతనంగా నిర్మాణం చేపడుతున్న ఎస్సీ బాలికల వసతి గృహ పనులను ప్రారంభించారు. సుమారు 3.5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ పనులకు అధునాతనంగా నిర్మాణం చేపట్టేందుకు శ్రీకారం చుట్టనున్నారు. పనులు ప్రారంభం కాగా మంగళవారం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు పనులను పరిశీలించి పలు సూచనలు తెలియజేశారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మన మంత్రివర్యులు mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి నారా లోకేష్ గారి సారథ్యంలో ఆయన దుగ్గిరాల ఎస్సీ హాస్టల్కి సంబంధించి ఈ హాస్టల్ని సందర్శించి లోకేష్ గారి బృందం ఇది శిథిలావస్థలో ఉంది, దీన్ని పడేసి కొత్తది కట్టండి అని ఆయన ఆదేశాల మేరకు దీన్ని ఎమ్మటే పడేయటం, ఎమ్మటే దీన్ని శాంక్షన్ చేయించడం, సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దీన్ని శాంక్షన్ చేయించడం అనేది దుగ్గిరాల గ్రామానికి ఎంతో మంచి ఉపయోగకరమైన ఒక మంచి ఎసెట్ ని తయారు చేస్తున్నారు. ఇంత గతంలో ఆ పిల్లలు ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడ ఏది సరైన టాయిలెట్లు లేక, సరైన సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. దాన్ని మొత్తం పూర్తిని రూపుమాపడానికి ఒక మంచి బిల్డింగ్ ని ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా గతంలో మనం ఒకసారి శంకుస్థాపన చేసుకున్నాం. ఈ అనివార్య కార్యాల వలన, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల, వర్షాభావం వల్ల మనం కొంచెం లేట్ అయింది. లేట్ అయినా మనం ఈరోజు అంతా మెకానిజంతో, మిషనరీతోనే మనం దీన్ని బిగిన్ చేయటం, ఇవన్నీ ఈ బోర్ వ్యవస్థ కానివ్వండి, మొత్తం ఏదైతే పైల్ క్యాప్ వ్యవస్థ మొత్తం మిషనరీతో మంచి పటిష్టంగా ఏదైతే గవర్నమెంట్ ఏదైతే మన ఇంజనీర్లు సూచించారో అదే పరిమాణంలో ఏదైతే ఆ సూచనల మేరకు ఇక్కడ పని అంతా ఈరోజు స్టార్ట్ అవడం జరిగింది. మంచిగా ఆనందదాయకం. దీన్ని అత్యంత త్వరగా దీన్ని పూర్తి చేయడానికి మేము దీన్ని చేయడానికి కంకణం కట్టుకున్నాం. త్వరగా ఇక్కడి నుంచి ఈ పని ఆగకుండా ఇటువంటి అడ్డంకి వచ్చే ఎదురైన సరే దీన్ని ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలను మంగళవారం దుగ్గిరాల్లో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తొలుత మౌలానా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ సాహెబ్, షేక్ రసూల్, షేక్ జిలానీ, షేక్ జాన్ షైదా, పఠాన్ మస్తాన్ వలీ, షేక్ బాజీ, కాకా వెంకటేశ్వర్లు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు దేశం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి. అబుల్ కలాం గారు స్వాతంత్ర పోరాటంలో 10 సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. బ్రిటిష్ వారి దాష్టికాన్ని ఎదిరించి పోరాడిన ధీరుడు. స్వాతంత్ర భారతదేశానికి తొలి విద్యాశాఖ మంత్రిగా 11 సంవత్సరాలు పనిచేసి అనేక సంస్కరణలు అమలు చేసి విద్యారంగానికి ఎనలేని కృషి చేశారు. అంతేకాదు, అబుల్ కలాం ఆజాద్ గారు విశిష్ట దేశభక్తుడు. స్వతహాగా ఆయన ముస్లిం అయినప్పటికీ ఆయనపై ఎంతో ఒత్తిడి ఉన్నప్పటికీ మత ప్రాతిపాదికపై భారత్ నుండి కొంత భాగాన్ని పాకిస్తాన్గా విడదీయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన అబుల్ కలాం ఆజాద్ గారు విశిష్ట దేశభక్తుడు. చివరి వరకు హిందూ ముస్లింలు ఐకమత్యంగా అన్నదమ్ముల్లా కలిసి మెలిసి ఉండేందుకు ఎంతో కృషి చేసిన మహనీయుడు ఆయన. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది.